Triple ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిన రామ్ చరణ్ గేమ్ చేంజర్ తర్వాత వస్తున్న భారీ మూవీ Peddi. బుచ్చిబాబు సన దర్శకత్వంలో విలేజ్ స్పోర్ట్స్ రివెంజ్ డ్రామా ఇప్పటికే ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ మూవీలో ఓ క్రేజీ అప్డేట్ వినిపిస్తుంది. అది తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం, ప్లీజ్ లైక్ చేయండి. Peddi సినిమాలో రామ్ చరణ్ తల్లిగా ఎవరు నటిస్తున్నారో తెలుసా? ఇటీవల మైసూర్లో 1000 మందికి పైగా డాన్సర్లతో సాంగ్ షూట్ చేశారు. Jani master choreography, AR Rahman music highlight. కానీ అసలైన బిగ్ అప్డేట్ ఏంటంటే రామ్ చరణ్ తల్లి పాత్రలో సీనియర్ నటి నటిస్తున్నారట. ఈమె పేరు విన్నాక మీరు షాక్ అవ్వాల్సిందే. ఆమె ఎవరో కాదు, విజీ చంద్రశేఖర్. ఈమె రామ్ చరణ్ తల్లిగా కనిపించనున్నారు. అఖండలో బాలయ్య తల్లిగా ఆకట్టుకున్న ఆమె ఈ సినిమాలో కూడా కీలక పాత్రలో వస్తున్నారు. రామ్ చరణ్ మాస్ పర్ఫార్మెన్స్ కి ఈ తల్లి పాత్రనే ఎమోషనల్ బ్యాక్ బోన్ గా అవుతుందని టాక్. అయితే మీరేమంటారు మరి? ఈ సినిమాలో రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ హైలైట్ గా అవుతుందా, లేదా ఆమె తల్లిగా చేసే విజీ చంద్రశేఖర్ ఆమెను డామినేట్ చేస్తారా? కమెంట్లో చెప్పండి.